అందరికీ నమస్కారం. నేను మీ జినిత. ఈ రోజు ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి నేను మీ ముందుకు వచ్చానన్నమాట. సో ఈ రోజుల్లో మనం కామన్ గా ఎదుర్కొంటున్న సమస్య ఏంటి అని అంటే diabetes. ఈ మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరు ఈ ప్రాబ్లమ్ ని ఫేస్ చేస్తున్నారు. మరి దీనికి సంబంధించి అసలు ఎక్కడ చూసినా కానీ ఒక పది మందిలో నైన్ మెంబర్స్ కి ఈ ప్రాబ్లం అనేది ఖచ్చితంగా ఉంటుంది. దీనికి సంబంధించి ఒక మంచి మెడిసిన్ తో ఈ రోజు నేను మీ ముందుకు వచ్చానన్నమాట. అదేంటి అని అంటే గ్రోవెల్స్ వారి amruth dia noni. So దీనికి సంబంధించి నేను వివరాలను ఇంకా మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను. ముఖ్యంగా ఈ మెడిసిన్ అనేది diabetes అంటే షుగర్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. మరి దీంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసుకుందాం. సో ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏంటి అని అంటే మేషా శృంగి, రాజా జంబు, కరేలా, మేథి, బునింబా, షీలాజీ, మొరిండా సిట్రిఫోలియా. సో ఈ ఇంగ్రీడియంట్స్ అనేవి ఉంటాయి ఈ మెడిసిన్ లో. ఈ medicine hundred percent pure ayurvedic medicine అన్నమాట. ఇది వాడడం వల్ల మీకు చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఈ మెడిసిన్ కి సంబంధించిన మరిన్ని వివరాల కొరకు కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కి సంప్రదించండి. Thank you. So మీలో చాలా మందికి ఒక క్వశ్చన్ రావచ్చు, ఏంటి అని అంటే మేము ఈ మెడిసిన్ని ఎందుకు వాడాలి అని చెప్పి. ఈ medicine hundred percent pure ayurvedic medicine. ఈ మెడిసిన్ని వాడడం వల్ల మీ బాడీలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది, అలాగే ఇమ్యూనిటీని పెంచుతుంది. అండ్ అలాగే న్యాచురల్గా ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేస్తుంది. దీనివల్ల మీ షుగర్ కంట్రోల్లోకి వస్తుంది. అందుకే ఈ మెడిసిన్ని వాడమని నేను ప్రిఫర్ చేస్తాను. సో ఈ మెడిసిన్కి సంబంధించి మీకు ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా, ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా, ఏమున్నా కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళు పూర్తి డీటెయిల్స్ అందిస్తారు.